హాయ్, నమస్తే. ఇప్పుడు జన్మ తేదీలు వాటి ప్రత్యేకతలు చెప్పుకుందాం. ఏ తేదీన పుడితే వాళ్ళ వాళ్ళ లక్షణాల గురించి చెప్పుకుందాం. ఒకటవ తేదీ పుట్టిన వాళ్ళు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. రెండవ తేదీ పుట్టిన వాళ్ళు సున్నిత మనస్సులు గలవారై ఉంటారు. మూడవ తేదీ పుట్టిన వాళ్ళు బోధనా శక్తి గలవారుగా ఉంటారు. నాలుగవ తేదీ పుట్టిన వాళ్ళు కర్తవ్య పాలకులు. ఐదో తేదీ పుట్టిన వాళ్ళు వాక్చాతుర్యం గలవారు. ఆరో తేదీ పుట్టిన వాళ్ళు భోగప్రియులు, బాధ్యతాయుతులు. ఏడవ తేదీ పుట్టిన వాళ్ళు గొప్ప మేధా సంపన్నులు. ఎనిమిదవ తేదీ పుట్టిన వాళ్ళు పరిపాలనా నిర్వాహకులు. తొమ్మిదవ తేదీ పుట్టిన వాళ్ళు సాహస యోధులు, దేహదారుఢ్యం గలవారు ఉంటారు. ఈ తొమ్మిదవ తేదీ వరకు మనం తెలుసుకుందాం. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై గురు.